తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూలై నెల ఇరవై రెండో తారీఖు సోమవారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. సామెతల గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును. ప్రియమైన వాళ్ళారా, జ్ఞాని అయిన సొలొమోను గారు మాట్లాడుతూ తన భక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ప్రవర్తనను దేవుడు కాస్తున్నాడు అనే సంగతిని సొలొమోను గారు తెలియచేయడం జరిగింది. అంటే దేవుడు మన ప్రవర్తనను కూడా కాస్తాడా అని అంటే ఈ రెండో అధ్యాయం ఎనిమిదో వచనం ద్వారా ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నారో వారి ప్రవర్తనను ఆయన కాచేవారుగా ఉన్నారు అనే సంగతిని మనం ఈ వచనం ద్వారా తెలుసుకోవచ్చు. ప్రియమైన వాళ్ళారా, మన కన్న తండ్రి ఎంత గొప్పవారంటే ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి మనకి ఆయన ఎప్పుడు కూడా కాపుదలగానే ఉంటున్నారు, కాచేవారుగానే ఉంటున్నారు. అందువలనే మనము క్షేమముగా సురక్షితముగా మనం జీవించగలుగుతూ ఉన్నాం. ఏకీభవిస్తే ప్రార్థన చేసుకుందామండి. పరమందు ఆసీనుడైన మా ప్రియకన్న తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీ స్వదేశీలను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.